Welcome to Roja Godavari Ruchulu. ఈరోజు నేను Gongura chicken biryani రెడీ చేస్తున్నానండి. Biryani అంటే ఇష్టం ఉండేవారు ఎప్పుడు dum biryani, chicken fry piece biryani కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి Gongura chicken biryani కూడా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. స్టవ్ పైన పాన్ పెట్టి ముందుగా శుభ్రం చేసుకున్న ఒక కట్ట గోంగూరను తీసుకొని పాన్లో ఫ్రై చేస్తూ ఉండాలి. ఫ్రై చేస్తున్న గోంగూరలో ఓ 3 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకున్నానండి, కారం కోసమని. ఈ గోంగూరని ఆయిల్లో కూడా వేసి ఫ్రై చేసుకోవచ్చండి. నేను ఆయిల్ యూజ్ చేయలేదండి, ఓన్లీ ఆ వాటర్లో మాత్రమే గోంగూరని ఉడకబెడుతున్నానండి. వీడియోలో చూపిస్తున్నట్టు ఆ Gongura అంతా వాటర్ అంతా ఇంకిపోవాలండి. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న గోంగూరలో అందులో పచ్చిమిర్చి తీసుకొని ముందు కలంలో వేసి రుబ్బుకున్నానండి.
ఈ గోంగూరని మిక్సీలో వేసుకొని రుబ్బుకునే కంటే సన్నికాల రాయిలో వేసుకుని రుబ్బుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది.
గోంగూరను మిక్సీ పట్టే కన్నా ఇలా రుబ్బుకుంటేనే ఒరిజినల్ టేస్ట్ బాగుంటుందని ఇలా ట్రై చేశానండి. ఈ గోంగూరని బౌల్లో తీసి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ పైన ఒక పాన్ పెట్టి మ్యారినేట్ చేసిన చికెన్ వేసి ఫ్రై చేసుకున్నానండి. ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. చికెన్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ బాగుంటుందండి. నేను ఇక్కడ ఒక గ్లాస్ బాస్మతి రైస్, ఒక గ్లాస్ సన్నబియ్యం తీసుకున్నానండి. స్టవ్ పైన ఫ్రై అవుతున్న చికెన్లో ముందుగా తీసుకున్న
రుబ్బుకొని ఉంచుకున్న గోంగూరను యాడ్ చేయాలి. ఈ చికెన్కి Gongura మొత్తం పట్టినట్లు బాగా ఫ్రై చేస్తూ ఉండాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి, లేకపోతే అడుగు మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని మసాలా సరుకులు వేసుకొని 3 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఆనియన్ తరుగు, మీడియం సైజ్ టమాటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకొని ఫ్రై చేస్తున్నానండి. ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకొని ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తూ ఉండాలి. 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేశాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి కొంచెం కొంచెంగా. నేను 3 గ్లాసులు బియ్యం వేసుకున్నాను కాబట్టి 3 గ్లాసులకి గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 6 గ్లాసులు వాటర్ యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోండి, ఇంకా సరిపోతే మరి కొంచెం వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. ఆ వీడియో క్లిప్ నా దగ్గర మిస్ అయిందండి. నెక్స్ట్ టైం తప్పకుండా చేసినప్పుడు మీకు ఆ వీడియో క్లిప్ చూపిస్తాను. అంతేనండి, కుక్కర్ మూత పట్టుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి 10 మినిట్స్ తర్వాత కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీ అయిన Gongura chicken biryani రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.